సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. నీవు నాకుండగా లోకంలోనిది ఏదియో నాకక్కర్లేదు. కీర్తనలు 73:25. ప్రభు ఏలాగున ఉన్నాడో అలాగున మనం ఆయనను చూడలేదు గనుకనే ఓడిపోయిన జీవితము జీవించుదుము. మన కన్నులు స్థిరముగా ఒకవైపు చూడక ఒక కన్ను ప్రభు మీద, ఒక కన్ను లోకం మీద ఉంచుదుము. చాలా సంవత్సరముల కిందట అలహాబాదులో నేను ఒక దుకాణదారుణ్ణి చూచితిని. అతడు బ్రాహ్మణుడు. దుకాణంలో ఒక ప్రక్కన విగ్రహములు ఉంచెను, ఇంకొక పక్క తాను అమ్ము వస్తువులైన పంచదార, బియ్యము మొదలగు వాటిని ఉంచెను. ఎవరైనాను కొనుటకు వచ్చినడల వారి పని చూచెడివాడు. మరలా అటు పక్కకు పోయి విగ్రహములను పూజించుటకు వచ్చిన వారి పని చూచేడివాడు. తెలివిగా రెండు పనులు చేసేడివాడు. అతనికి ఖాతాదారులను ఏ విధముగా మోసగించవలనో తెలియను. అదే సమయంలో విగ్రహములను ఎట్లు పూజించవలనో కూడా తెలియను. కొంతమంది విశ్వాసుల విషయం కూడా అంతే. వారు ఒక కన్ను ప్రభు మీద, ఇంకొకటి వేరొక దాని మీద ఉంచుదురు. అందుచేతనే వారు ఆత్మీయంగా గుడ్డివారగుదురు. నీవు నిజముగా ఆయనను చూడగోరినెడల నీ కన్నులు ఆయన మీదనే ఉంచవలెను. మనతో ఏ సంబంధం లేని వ్యక్తుల వైపు, వస్తువుల వైపు చూచుచు మన సమయమును వ్యర్థపుచ్చుదుము. అందుచేతనే మన జీవితము గొడ్డుబారి ఉండును. అపోస్తలుడైన పౌలు వంటి వారు కూడా మోసగించబడిరి. మన ప్రభు యోహానును ప్రేమించును. అతనికి చూపించవలసినది, ఇవ్వవలసినది ఎంతో ఉన్నది. ఏ గ్రంథంలో లేని మర్మములను మనము ప్రకటనలో కనుగొనగలము. కానీ అవన్నీ ఎంతో నిరుత్సాహముతో చెరసాలలో ఉన్న యోహానుకు అతని వృద్ధాప్యమందు బయలుపరచబడెను. అప్పుడే అతడు ఎవరూ చూడని విషయములను చూడగలిగెను. దేవుడు అతనికి పరలోకమంతటిని ఆయన రాజ్యమంతటిని చూపించగలిగెను. ఇట్టి ఆధిక్యత మనకును గలదు. మన ప్రభు తానే మత్తయి 13:17లో ఈ మర్మములు మీకు బయలుపరచబడుచున్నవి అని చెప్పెను. కంటికి కనబడనివి, చెవికి వినబడనివి, మనుష్య హృదయమునకు గోచరము కానివి మొదటి కొరింథీ 2:9-10 ప్రకారము మనకు బయలుపరచబడుచున్నవి. కానీ చూచు కన్నులను, విను చెవులను మనము కలిగి ఉండవలెను. అయితే ముఖ్య విషయం ఏమనగా, మన కన్నులు మోసగించబడి అనేకమైన వాటి వైపు త్రిప్పబడుచున్నవి. నిన్ను ఆకర్షించు వస్తువులేవి? నీవు నీ భార్య బిడ్డలతో బజారుకు వెళ్ళితివనుకొనుము. నీవు అనేక దుకాణములు దాటి వెళ్ళుచుండవచ్చును.
నీవు ఎప్పుడైతే మిఠాయి దుకాణమును, బొమ్మల దుకాణమును సమీపించుదువో, నీ బిడ్డ గట్టిగా నాన్న అని పిలిచి ఆ మిఠాయి దుకాణమును, బొమ్మల దుకాణమును చూపించును. ఆ బిడ్డకు ఆ వస్తువుల యందే ఆసక్తి. మీరు చీరల దుకాణము దాటి వెళుచుండగా నీ భార్య ఆ అందమైన చీరను చూడము అని నీతో చెప్పును. ఆ విధముగా మనమందరము ఎక్కువ ఇష్టపడు వస్తువుల ద్వారా ఆకర్షించబడుదుము. ఆయన వైపుకు మాత్రమే ఆకర్షింపబడు కన్నులు ప్రభు నీకు ఇచ్చునని చెప్పగలవా? లేనియెడల కీర్తనకారుని వలె కీర్తన 119:18లో ఉన్నట్లు, నేను చూచునట్లు నీవు నా కన్నులు తెరువుము అని ప్రార్థించవలెను. చూచు కన్నులు నిమ్మని నీవు ప్రభువుని అడగవలెను. అప్పుడు నీ వెన్నడను చూడని విధముగా యేసు ప్రభు యొక్క మహిమా సౌందర్యములను చూచుదువు. యేసు వైపు చూడము, ఆయన వైపే చూచుచుండుము. మరియు ఏ స్త్రీ కానీ పురుషుడు కానీ మరి ఏదైనా నీ దృష్టిని ఆయన నుండి తొలగించి నీ.